డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం హిందూ దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి. ఘనంగా అగస్తేశ్వర దేవాలయ పాలకమండలి ప్రమాణ స్వీకారం. ముఖ్యాతిథిగా హాజరైన మంత్రి సుభాష్. రామచంద్రపురం, ఆగస్టు ఇరవై ఐదు. శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర దేవాలయ పాలకమండలి సభ్యుల ప్రమాణ స్వీకారం సోమవారం ఘనంగా నిర్వహించారు. దేవాలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ రాంప్రసాద్ నూతన పాలక మండలిచే ప్రమాణ స్వీకారం చేయించారు. దేవాలయ ధర్మకర్తల మండలి చైర్మన్గా చెరుకుపల్లి వెంకట రామ గణేష్ శర్మ, సభ్యులుగా సుతాపల్లి వీర వెంకట సుబ్రహ్మణ్యం, కిల్లి వెంకటగిరి, వాసంశెట్టి వెంకట సత్యనారాయణ, శాఖ వీరన్న, లంక వెంకట దుర్గ, ఆదివరపు ధనలక్ష్మి, తొగరు లక్ష్మి, మన్ని దుర్గా లక్ష్మి, కొత్తలంక ఎర్రయ్య శాస్త్రి ఎక్స్ అఫీషియో మెంబర్ గా పదవీ బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ మరియు పాలకవర్గ సభ్యులను మంత్రి సుభాష్, మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కల రిశ్వంత్ రాయ్, కూటమి పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ తదితరులు అభినందనలు తెలిపారు. ప్రముఖ దేవస్థానమైన అగస్తీశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి నూతన పాలకవర్గం కృషి చేయాలని మంత్రి సుభాష్ సూచించారు. దేవాలయాల్లో సౌకర్యాలు మెరుగుపరిచి భక్తులకు అసౌకర్యం కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. రానున్న పుష్కరాల నేపథ్యంలో దేవాలయాన్ని సుందరీకరించాలని సూచించారు. దేవాలయాల్లో అవినీతి జరిగితే సహించేది లేదని, భక్తుల మనోభావాలు దెబ్బ తినకుండా చూసుకోవాలని సున్నితంగా చెప్పారు. కొన్ని ఫిర్యాదుల మేరకు ఆయా దేవాలయంలో జరిగే పనులపై వ్యక్తిగతంగా ఒక కమిటీని నియమించి దేవాలయంలో జరిగే పనులపై నిఘా ఉంచుతామన్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్ గణేష్ శర్మ మాట్లాడుతూ పదవి ఒక అలంకారం కాదని, ఒక బాధ్యతగా తీసుకుని పనిచేస్తూ భక్తులందరికీ అందుబాటులో ఉంటానన్నారు. రాష్ట్ర చరిత్రలో ఒక పురోహితునికి దేవాలయ చైర్మన్గా పదవి ఇవ్వడం కూటమి ప్రభుత్వానికే చెల్లిందని ఆనందం వ్యక్తం చేశారు. బ్రాహ్మణులకు కూడా నామినేటెడ్ పదవులు ఇచ్చి ప్రోత్సహించడం పట్ల బ్రాహ్మణ సమాజం కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతుందన్నారు.
ఈ కార్యక్రమంలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ గరికపాటి సూర్యనారాయణ, టిడిపి పట్టణ అధ్యక్షులు ఉండవిల్లి శివ, జనసేన పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి కృష్ణ, బిజెపి పట్టణ అధ్యక్షులు బుర్రి శ్రీనివాస్, టిడిపి నియోజకవర్గ అధ్యక్షురాలు జాస్తి విజయలక్ష్మి, కూటమి పార్టీ నాయకులు కడియాల రాఘవన్, కవల నానాజీ, బల్ల లక్ష్మి, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
యొక్క ప్రమాణ స్వీకార పత్రిక. నేను అనగా మీ పేరు అని వారును మీ పేరు నియమించబడిన సందర్భమున పరమేశ్వరుని సాక్షిగా ప్రమాణము చేయనిది ఏమనగా, నా ధర్మకర్తకు విధులను సక్రమముగాను నమ్మకముగాను సత్యవంచన లేకుండా నాకు న్యాయమని జ్ఞాన పూర్వకంగా తోచిన విధముగా నిర్ నిర్భయముగాను పక్షపాత రహితముగాను రాగద్వేష రహితముగాను తమ దేవాలయం యొక్క మంచి కొరకై నెరవేర్చుకొనగలవాడను. మరియు ఇందు సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరములందు ఆంధ్రప్రదేశ్ అధికారులు విధించిన దేవాదాయ ధర్మాదాయ న్యాయ సూత్రములకు లోబడి సంచరించగలవాడను. రహస్య ప్రమాణం మీరు మనసులో చదువుకోండి, కిందది మీరు మనసులో చదువుకోండి. సంతకాలు అందరూ రిజిస్టర్ గారును పేపర్ మీద సంతకాలు చేయాలి.
నేటి ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన చైర్మన్ గారు సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ ప్రమాణ స్వీకారం.
ఓం శన్నో మిత్రస్యం వరుణః ఇంద్రో బృహస్పతిః నమో బ్రహ్మణే
సోదర సమానుడు అక్టోబర్ యశ్వంతరాయ్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ బొలిశెట్టి చంద్రశేఖర్ గారికి, వాసంశెట్టి సత్యం గారికి, జనసేన టౌన్ అధ్యక్షులు గౌరపల్లి కృష్ణ గారికి, గరికపాటి సూర్యనారాయణ గారికి, అలాగే శ్రీమతి సిఆర్ పంతులు గారు జనసేన నాయకులు గారికి నాయకులు, మరియు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న చైర్మన్ గణేష్ శర్మ గారికి, అలాగే వెంకట దుర్గా గారికి, ధనలక్ష్మి గారికి, తొగలక్ష్మి గారికి, దుర్గాలక్ష్మి గారికి, కొత్తలంక ఎన్వీఎస్ శాస్త్రి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నానంటే, అలాగే మీరందరూ కూడా ఇక్కడ దక్షిణ కాశీలో వాస్తవ్యులైనందుకు మనం సగౌరవంగా ఫీల్ అవ్వాలి. నేను ఎంతో నేను ఎంతో అదృష్టం చేసుకుంటే, అంటే ఏదైతే దక్షిణ కాశీగా పిలువబడిన భీమేశ్వర స్వామి గుడిలో అతి దగ్గరగా ఒకసారి కూర్చుని పూజ చేసుకుంటే చాలు జన్మ ధన్యం అనుకున్నప్పుడు నేను ఇక్కడికి ఎమ్మెల్యేగా మంత్రిగా రావడం నాకు పూర్వజన్మ సుకృతం కింద భావిస్తా ఉన్నాను. అలాగే నేను ఇక్కడికి రాగానే నాకు first very first complaint Bhimeswara Swamy గుడిలో యథేచ్ఛగా అవినీతి జరుగుతుందని చెప్పి చెప్తాను జరిగింది. నేను గెలిచిన వెంటనే అవినీతిని ఆ గుడి నుంచి పరిగెట్టిస్తానని చెప్పి మాట ఇచ్చాను. అదేవిధంగా వచ్చిన వెంటనే అక్కడ కొంతమంది నా బంధువు ఉన్నా సరే చాలా మంది అతని బంధువు అంట ఏమి చేయడని చెప్పి అన్నారు. వెను వెంటనే ఫస్ట్ నేను స్వయంగా కంప్లైంట్ ఇచ్చి అలా చాలా కాలం పట్టింది. కానీ ఈ యుగంలో మాత్రం వెను వెంటనే కొట్టడం మీరు అందరూ చూశారు. ఎందుకంటే ఇక్కడ అవినీతి చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి శివుడు అతను వేరే చోట పంపించి అతని ఓటమి ఈ రాష్ట్రంలో తొలిసారి చెవుల్లో పడ్డది. అందరి చెవుల్లో అంటే పదకొండు గంటలకి అని చెప్పడం కొన్ని ఈక్వేషన్స్ ప్రకారం మరి నాయుడు మాస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా మళ్ళీ బ్రాహ్మిన్స్ ఇస్తానని మీకు ఈ శివయ్య సాక్షిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇక్కడ అవినీతిని ఇక్కడ నాకు అదృష్టం ఏంటంటే శేఖర్ గారు కూడా ఎక్కడ అవినీతి చేసినా ఉపేక్షించరు. ఈ రోజు నేను ఉదయం లెక్కగానే నేను ఇక్కడ మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా మనకు తెలియకుండా అక్కడక్కడ అవినీతి జరిగిపోతాం. ముఖ్యంగా ఈ గుళ్ళ విషయంలో ఎవరు చేసే పని వాళ్ళు చేయాలంటారు ఖచ్చితంగా. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఇక్కడికి ఎంత మనం ఇక్కడ నేను కూసేపు ఉంటాను, అంటే మా నాన్నగారు ఉంటారు, లేదా శేఖర్ గారు ఉంటారు, కొన్ని విషయాలు గుళ్ళ విషయాలు మా వరకు రావట్లే. దాన్ని దూరం ఆలోచించి ఈరోజు ఏదైతే ఇరవై ఏడు నక్షత్రాలతో శివాలయాలు ఉన్నాయో మన కాన్స్టిట్యున్సీలో, అలాగే ప్రభుత్వ ఆధీనంలో ఉన్న కొన్ని ఇతర గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళకి నిమిత్తం బ్రాహ్మిన్స్ తో నా వ్యక్తిగతంగా ఒక కమిటీ తెచ్చాను. అందులో ఎక్కడ అవినీతి జరిగినా ఇంక్లూడింగ్ భీమేశ్వర స్వామి గుడితో సైతం ఎక్కడ అవినీతి జరిగినా, ఎక్కడ అక్కడ చిన్న పాటించవలసిన నియమాలు పాటించకుండా సొంత నిర్ణయాలు తీసుకున్న ఈవో గారు కావచ్చు, ఎవరైనా సరే, దానికి వెంటనే శేఖర్ గారి దృష్టిలో, నాన్నగారి దృష్టిలో కానీ నా దృష్టిలో కానీ పెట్టే విధంగా పదకొండు మందితో సొంతంగా ఒక కమిటీ తెచ్చాను. దాంట్లో శర్మ గారు, అలాగే బండూరు ఫణి గారు, అలాగే వంశీ, అలాగే మన రాఘవేంద్ర, వాళ్ళతో పాటు ఇంకొక ఏడుగురు కమిటీ, పదకొండు మంది కమిటీ. రేపు పొద్దున లక్షపత్రి పూజ వచ్చినా ఇతర ఇతర ఏ ఏ సమస్యలు వచ్చినా అవి వెను వెంటనే మా దృష్టిలో పెట్టడం, దాని మీద విని వెంటనే with in twenty four hours లో అది ఆ సమస్యలు, అక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఇక్కడ వర్షం వస్తుంటే జారి పడిపోయి ప్రమాదం. అయితే ఇలాంటి కొన్ని కొన్ని తెలియకపోవడం వల్ల ఈ రోజు వరకు నేను శివాలయానికి వెళ్లకుండా ఏది ముట్టుకోను, శివాలయానికి వెళ్తాను. ఉంటాను. ఇక్కడే ఇది ఎనిమిదో సంవత్సరం, ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా శివమాల వేస్తాను. అది పదకొండు రోజులు అవని, ఇరవై రెండు రోజులు అవని, కంటిన్యూస్గా ఇప్పుడు వరకు ఎక్కడ యాక్టింగ్ లేకుండా వేసాను. ఎక్కడ సభ్యులైనా చైర్మన్ అయినా, ఎక్కడ గుళ్ళో సభ్యులైనా చైర్మన్ అయినా అది పూర్వజన్మ సుకృతం కింద భావించాలని నేను కోరు మనస్ఫూర్తిగా ఆశిస్తూ కోరుకుంటూ, మరి మీకు ఇచ్చిన ఈ బరువైన బాధ్యతని ఇక్కడ.